అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 84. Bye Vaishu, bye Rishi. చిన్నగా స్మైల్ చేసి అక్క నుండి వెళ్ళిపోయాడు రిషి. హాయ్ వైషు అంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు పూజాదాత్రి. హాయ్ వే. అబ్బా, ఎన్ని రోజులవుతుందే కాలేజ్కి రాక అంటూ మిస్ అయిన క్లాసెస్ని వైషు కోసం రిపీట్ చేయించాడు రిషి. ఇక ఎవరెవరు మిస్ అయ్యారో వాళ్ళందరూ క్లాసెస్ విన్నారు మళ్ళీ. ఇక ఎగ్జామ్స్ కూడా దగ్గర పడడంతో బాగా ప్రిపేర్ అవుతున్నారు అందరూ. రిషి అటు ఆఫీస్ని ఇటు కాలేజ్ని బ్యాలెన్స్ చేస్తున్నాడు. గగన్, రోహిత్ కూడా. ఇక ఫైనల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. MBA second year exams, first year కూడా. అందరూ చాలా శ్రద్ధగా ఎగ్జామ్స్ రాస్తున్నారు. రిషి, వైషు కూడా డిస్టర్బ్ చేసుకోకుండా చదువుతున్నారు. ఈ ఇయర్ నీ ఎంబీఏ అయిపోతుంది కదా, నాకు చాలా బోరుగా అనిపిస్తుంది. అయితే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేయాలా పాప అన్నాడు దగ్గరికి లాక్కుంటూ. అది కాదు, నువ్వు ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటావు, ఇక నన్ను పట్టించుకోవు. అవునా, అయితే నీతో పాటు మళ్ళీ చదవనా అన్నాడు. నేను అలా అనట్లేదు, మరి ఇంకెలా అంటున్నావు? నన్ను మిస్ అవుతాను అన్న ఫీలింగ్ నీకు రావట్లేదా? అండమాన్ వెళ్తున్నావా నిన్ను మిస్ అవడానికి? కాలేజ్కే కదా. అవునులే, అది నిజమే, కానీ కాలేజ్లో చూసుకోవడానికి నువ్వు ఉండవుగా. చదవటం మానేసి నన్ను చూస్తా కూర్చుంటావా అన్నాడు. మూతి బిగించింది. సర్లే, మనం ఇలా రొమాన్స్ చేస్తా కూర్చుంటే మన చదువు అటకెక్కుతుంది కానీ అంటూ ఆమెను తీసుకెళ్లి స్టడీ రూమ్లో కూర్చోబెట్టి కాఫీ ఇచ్చాడు రిషి. ఇక ఆమెకు దూరంగా కూర్చొని ఎగ్జామ్స్ అయిపోయే వరకు ఒకరినొకరు డిస్టర్బ్ చేసుకోకుండా చాలా శ్రద్ధగా చదివారు. అలా ఎగ్జామ్స్ బాగా రాసి పూర్తి చేశారందరూ. వైషు బేబీ, ఈరోజు ఎగ్జామ్స్ ఫినిష్ అయ్యాయి కదా, ఫ్రెండ్స్తో పబ్కి వెళ్తానే, నీకు తోడుగా దాత్రి పూజ వస్తారు, మీరు తినేసి పడుకోండి, మాకు కాస్త లేట్ అవుతుంది అని చెప్పి ఫ్రెండ్స్తో పబ్కి వెళ్ళాడు రిషి. ఎగ్జామ్స్ ఎలా రాసారే? పర్వాలేదు, బాగానే రాసాం. నువ్వెలా రాసావు? తను ఎలా రాస్తుంది? ఎలాగూ బాగానే రాస్తుందిగా. మోసేయకండే. సర్లే, ఆ రాక్షసి ఇంట్లో లేదా? లేదు, కానీ నువ్వేంటే తనని రాక్షసి అంటున్నావు? రాక్షసి కాకపోతే ఇంకేంటి, ఎప్పుడు చూడు నీ మీద పడి ఏడుస్తుంది. సర్లేవే, పాపం వాళ్ళమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, తనకి ఆ బాధ ఉంటుంది కదా. ఉంటుంది, కానీ నిన్నెందుకు బ్లేమ్ చేయడం? పోనీలే, మీరేం తింటారో చెప్పండి, చేసి పెడతాను. నాకు మాత్రం వెజ్ పిజ్జా కావాలి అనింది దాత్రి. అబ్బో, సిటీకి వచ్చి ఫాస్ట్ ఫుడ్ తినడం నేర్చుకున్నావా పాప?
ఒకసారి రోహిత్ ఆర్డర్ ఇచ్చాడే, చాలా బాగుంది. అతనంటే నీకు ఇష్టమే ఉండదు. అతనిచ్చిన ఫుడ్ని బాగానే ఇష్టపడుతున్నావు. అంటే వాడు ఇష్టం లేకపోయినంత మాత్రాన వాడు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ని ఇష్టపడడం తప్ప అనింది దాత్రి. తప్పేం కాదులే, నిజం చెప్పు, రోహిత్ అంటే నీకు ఇష్టం లేదా? ఇష్టం ఉందా లేదా పక్కన పెడితే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, అందుకే అతన్ని అవాయిడ్ చేస్తున్నాను. వాళ్ళని వదులుకొని తనతో ఉండడం నా వల్ల కాదే. అది సరే కానీ మరి రోహిత్ని కాదనుకొని వేరే వారిని పెళ్లి చేసుకోగలుగుతావా అని అడిగింది వైషు. ఆలోచనలో పడింది దాత్రి. చెప్పవే, ఇప్పుడు ఈ పెళ్లి టాపిక్ అవసరమా? లీవ్ it అనింది. మా దగ్గర వదిలేయొచ్చు కానీ నీ మనసుకి సమాధానం చెప్పుకో. అతన్ని కాకుండా వేరే వాళ్ళని నీ మనసు యాక్సెప్ట్ చేస్తుందేమో అడుగు అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది వైషు. ఆమె మాటలకి ఆలోచనలో పడింది దాత్రి. ముగ్గురికి కాఫీ స్నాక్స్తో వచ్చింది వైషు. ఏంటి ఏదో పరధ్యానంగా ఆలోచిస్తున్నా? నువ్వు అడిగిన దాని గురించి అది ఆలోచనలో పడింది. ఆలోచిస్తున్నావంటే రోహిత్ని మనసులో ఉన్నాడని అనిపిస్తుంది అనింది వైషు. అదేం కాదు, సర్లే నీ ఇష్టం కానీ కాఫీ తీసుకో అంటూ ముగ్గురు కాఫీ తాగుతూ మాట్లాడుకున్నారు. నైట్ 11:30 బార్లో డ్రింక్ చేసి అమ్మాయిలతో డ్యాన్స్ చేసి అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు రోహిత్, గగన్, రిషి. రిషి డ్రైవ్ చేస్తుంటే గగన్ రోహిత్కి డ్రింక్ ఎక్కువ అవడం వల్ల సైలెంట్గా కూర్చున్నారు. మందును చూస్తే ఒళ్ళు తెలీదారా? ఎంత తాగుతున్నారో ఎలా తాగుతున్నారో ఒళ్ళు తెలియకుండా అలా తాగుతున్నారు అంటూ కాస్త సీరియస్గా అడిగాడు. అబ్బా, ఇప్పుడు క్లాస్ పీకడం అవసరమంటావా? ఏదైనా ఉంటే మార్నింగ్ చూసుకుందాం కానీ ఇప్పుడు వదిలేరా అన్నారు మత్తుగా. ఈ వెధవలకి ఎంత చెప్పినా దండగే. మందు బాటిల్స్ కనబడితే చాలు పీక లోతుల్లో తాగి ఒళ్ళు తెలియకుండా డ్యాన్సులు వేస్తారు అని గునుక్కుంటూ కార్ని కాస్త స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. నిర్మానుష్యంగా ఉన్న రోడ్ల మీద కాస్త దూరంగా ఒక అమ్మాయి అబ్బాయితో గొడవ పడుతూ కనిపించింది. కళ్ళు చిన్నవి చేసి కార్ని ఇంకా స్లో చేసి అబ్జర్వ్ చేస్తున్నాడు రిషి. వాడు ఆ అమ్మాయిని వెనక్కి నెడుతుంటే ఆ అమ్మాయి అతడి కాలర్ పట్టుకొని నిలదీస్తున్నట్లు అనిపిస్తుంది ఆ సీన్. కాస్త దగ్గరికెళ్ళి చూసిన రిషికి కార్ లైటింగ్కి ఆ అమ్మాయి ఫేస్ కనబడింది. కళ్ళు చిట్లించి కారాపాడు. ఎదురుగా రీతు ఎవరో అబ్బాయితో గొడవ పడుతూ కనిపించింది. అసలు వెళ్ళకూడదు అనుకున్నాడు కానీ ఎంతైనా తండ్రి రక్తం పంచుకుని పుట్టిందిగా, మనసు ఊరుకోలేదు అతనికి. వెంటనే కార్ దిగి రీతుని చేరుకున్నాడు. స్ట్రీట్ లైట్స్కి 6 ఫీట్స్ కటౌట్ షాడో కనిపిస్తుంటే తల తిప్పి చూశారిద్దరు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని పట్టుకున్న కాలర్ని విడిచి దూరం జరిగింది.
ఇక్కడేం జరుగుతుంది అన్నాడు గంభీరంగా. అది అన్నయ్య, చిన్న గొడవ అంతే, తను నా ఫ్రెండ్ అని తడబడుతూ చెప్పింది. ఆమె మాటలు నమ్మశక్యంగా అనిపించలేదు రిషికి. లేదు, నువ్వేదో దాస్తున్నావు, ఏం జరిగిందో చెప్పు. రేయ్ ఎవడ్రా నువ్వు అన్నాడు అతను. ఆ మాట కంప్లీట్ కాకముందే వాడి గూబ గుయ్యమంది. అంత ఫోర్సుగా కొట్టేసరికి కారు ఫ్రంట్ బ్యానెట్ మీద పడ్డాడు. అన్నయ్య కోపానికి ఒక్కసారిగా ఉలిక్కిపడి అన్నయ్య అతన్ని కొట్టకు ప్లీజ్ అంటూ బ్రతిలాడింది రీతు. అసలు ఎవడు వీడు? వాడికి నీకు ఏంటి సంబంధం? అది అన్నయ్య, తను నా ఫ్రెండ్, తనకి మనీ అవసరమైతే ఇచ్చాను, ఇప్పుడు ఇవ్వమంటే లేవు అంటున్నాడు. అందుకే ఇద్దరి మధ్యలో గొడవ జరుగుతుంది. ఎంత ఇచ్చావు వాడికి? 10 lakhs. అయినా 10 lakhs నీ దగ్గర ఎక్కడివి అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు. డాడీ నాకు పాకెట్ మనీగా ఇచ్చిన డబ్బుని సేవ్ చేసుకున్నానుగా, నా ఫ్రెండ్ కష్టాల్లో ఉన్నాడని హెల్ప్ చేశాను అని చెబుతుంటే ఎందుకో నమ్మబుద్ధవ్వలేదు. వాడి చెంపపై చేయి పెట్టుకుని లేచి నిలబడి ఇంకో 1 మంత్లో ఇస్తానంటే ఊరుకోవట్లేదు సార్ అన్నాడు. బాబు పవర్ ఏంటో తెలిసిందిగా కాస్త మర్యాదగా. వాళ్ళు చెప్పేది నమ్మేలా అనిపించలేదు కానీ ఇంకో 1 మంత్లో నువ్వు డబ్బు తిరిగి ఇచ్చేయలేదనుకో, నా చెల్లి కాదు నేను చెబుతాను నీ సంగతి. అయినా నువ్వు ఎవరికి పడితే వాడికి డబ్బులు ఇవ్వడానికి బ్యాంక్ రాబరీ చేస్తున్నావా? కష్టపడి సంపాదిస్తే తెలుస్తుంది మనీ వాల్యూ ఏంటో అని సీరియస్గా చెప్పి, అర్ధరాత్రి ఈ న్యూసెన్స్ అవసరమా? ఇంటికి వెళ్దాం పదా అన్నాడు. కౌశిక్ని కళ్ళ నీళ్లతో చూస్తూ రిషి కారెక్కింది. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసిన రిషికి ఏదో ఉందని తెలుస్తుంటే ఆమె కారులో కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి, వాడికి నీకు ఏంటి సంబంధం? నువ్వేదో నా దగ్గర దాస్తున్నావు అన్నాడు సూటిగా. రిషి మాటలకి ఉలిక్కిపడి, అయ్యో అన్నయ్య అదేం లేదు, నేను చెబుతుంది నిజమే అనింది రీతు. ఇక ఎక్కువ ఫోర్స్ చేయలేదు రిషి కూడా, నిజం ఎప్పటికైనా బయటపడుతుందని. ఇక అప్పటికే నిద్రలోకి జారుకున్న గగన్ రోహిత్లని డిస్టర్బ్ చేయలేదు రిషి. అప్పుడప్పుడు రీతుని గమనిస్తున్నాడు. బాగా దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపించింది. కదపాలి అనిపించలేదు. ఇక ఇల్లు రావడంతో పోర్టికోలో కార్ పార్క్ చేసి రీతు కారు దిగి వెళ్ళిపోతే, రేయ్ లేవండి అంటూ తలపై ఒక్కటేశాడు. దెబ్బకు నిద్రమత్తు వదిలి లేచి కూర్చున్నారు ఇద్దరు. అప్పుడే వచ్చేసిందా అన్నారు ఉలిక్కిపాటుగా. అప్పుడే ఏంట్రా, ఇంత గొడవ జరిగింది, కాన్షియస్లో లేకుండా ఎలా పడుకున్నారో చూడు అని తిట్టుకుంటూ, అవును చాలా ఫాస్ట్గా ఇంటికి వచ్చాం కానీ త్వరగా లేచి చావండి, ఇంట్లోకి వెళ్దాం. మా ఇంటికి తీసుకెళ్లరా? చెప్పు తీసుకొని కొడతా విధవా, ఇక్కడ వరకు మిమ్మల్ని తీసుకురావడమే ఎక్కువ, మూసుకొని లోపలికి పదండి.
తెల్లారి లేచాక మీ ఇళ్లల్లోకి అగోరిద్దురు గాని ఈ అవతారాలతో మీ ఇంటికి వెళ్తే గుమ్మం కూడా దాటనివ్వరు, తన్ని తరిమేస్తారు అని మర్యాదగా చెప్పి వాళ్ళని తీసుకుని లోపలికెళ్ళాడు రిషి. లవ్ యూరా రిషి, నీలాంటి బెస్ట్ ఫ్రెండ్ ఎవరికీ దొరకడు. లవ్ you so much మామా అంటూ ఇద్దరు చెరో బుగ్గకి ముద్దిస్తుంటే, చిచి నేనేమైనా మీ గర్ల్ ఫ్రెండ్ అనుకుంటున్నారా అలా ముద్దులు పెడుతున్నారు అని విసుగ్గా అంటుంటే, ఫ్రెండ్ అయినా గర్ల్ ఫ్రెండ్ అయినా మాకు నువ్వే కదరా అన్నారు. ఈ విధవలకి బాగా ఎక్కేసినట్లుంది, ఫ్రెండ్కి గర్ల్ ఫ్రెండ్కి తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు అనుకుంటూ వాళ్ళిద్దరినీ గెస్ట్ రూమ్లో పడుకోబెట్టి ఏసీ అడ్జస్ట్ చేసి బయటకు వచ్చాడు రిషి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.